సహచర మిత్రులందరితో కలిసి రాష్ట్ర ప్రజలకి ముఖ్యంగా జరిగినటువంటి ఎన్నికల్లో మున్సిపాలిటీస్లో పెద్ద ఎత్తున Congress పార్టీ అభ్యర్థులకి ఓట్లు వేసి అద్భుతమైనటువంటి విజయాల్ని అందించినటువంటి ఓటర్ మహాశయులందరికీ కూడా రాష్ట్ర Congress కమిటీ తరఫు నుంచి అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజెప్పడం కోసమే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర ప్రజలు ఎప్పుడు కూడా అభివృద్ధికి, సంక్షేమానికి, విశ్వసనీయతకి పెద్దపీట వేస్తారనేది అనేక సందర్భాల్లో ఇది గమనిస్తూ వచ్చాం. ఈరోజు కూడా తిరిగి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు బీఆర్ఎస్ కానీ లేకపోతే భారతీయ జనతా పార్టీ కానీ గాలి కబుర్లు, కట్టుకథలు, అట్లాగే ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు అనేక రకాలైనటువంటి ప్రచారాల్ని రాష్ట్ర ప్రభుత్వం పైన, పార్టీ పైన ప్రచారం చేశారు. ప్రజలు గమనించారు. ప్రజాప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇది ప్రజల కోసం చేస్తున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాల్ని, అభివృద్ధి కార్యక్రమాల్ని, ప్రజల పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి నిబద్ధతని, విశ్వసనీయతని గమనించి ఈ గాలి కబుర్లు చెప్పేటువంటి వాళ్ళందరికీ కూడా పూర్తిగా వాళ్ళ స్థానం ఏంటో ఓటు ద్వారా వారికి చూపించారు. అందుకోసమే మాకు, మా ప్రభుత్వానికి ఇంకా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ, బాధ్యత వారు మాకు ఒప్పచెప్పినటువంటి విజయంతో పెరిగిందని మేము భావిస్తూ, భవిష్యత్తులో కూడా వారు ఈ ప్రభుత్వం పైన ఉంచినటువంటి నమ్మకాన్ని, అట్లాగే ఈ ప్రభుత్వం పైన వారు పెట్టుకున్నటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాల కోసం ఆలోచన చేస్తున్నటువంటి విధానాన్ని వమ్ము చేయకుండా అత్యున్నతమైనటువంటి ప్రమాణాలతో పరిపాలన అందిస్తాం.
ఈరోజు జరిగినటువంటి 116 మున్సిపాలిటీల్లో అట్లాగే 7 కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించి దాదాపు మాకు అంది వస్తున్నటువంటి సమాచారం మేరకు ఇప్పటి వరకు స్పష్టంగా 83 మున్సిపాలిటీస్లో Congress పార్టీ స్పష్టమైనటువంటి ఆధిక్యతతో ముందుకు పోతూ ఉంది. మిగిలి ఉన్నటువంటి మిగతా స్థానాల్లో కూడా చాలా చోట్ల ఇండిపెండెంట్ అభ్యర్థులు, కొన్ని చోట్ల ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థులు, సరే కొన్ని చోట్ల మిగతా ప్రతిపక్షాలకు సంబంధించిన చిన్న చిన్న అక్కడక్కడ చెదురుమదురుగా బీఆర్ఎస్ పార్టీకి, బీజేపీకి అక్కడక్కడ కొన్ని ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా వరకు ఇప్పటికే ఇండిపెండెంట్గా గెలిచినటువంటి వాళ్ళంతా కూడా చాలా సందర్భాల్లో ఇప్పటికే Congress పార్టీ నాయకత్వం దృష్టికి వస్తూ వారంతా కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజాహిత కార్యక్రమాలు ఇంకా కొనసాగించడానికి మేము కూడా Congress పార్టీ అభ్యర్థులు గెలిచినట్టుగానే మేము కూడా ఈ ప్రభుత్వానికి మద్దతు ఇస్తూ చేయూతనివ్వాలనేటువంటి ఆలోచనతో ఉన్నామని చెప్పి వారందరూ కూడా ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి నాయకత్వంతో చేతులు కలుపుతూ ముందుకు వస్తూ ఉన్నారు. అంటే ఇవన్నీ పూర్తయ్యే నాటికి సంపూర్ణంగా వచ్చేటువంటి సమాచారంతో మాకు వస్తున్నటువంటి సమాచారం మేరకు దాదాపు 90 నుంచి 94 స్థానాల్లో Congress పార్టీ పెద్ద ఎత్తున ఈ మున్సిపాలిటీస్లో బోర్డు ఏర్పాటు చేయబోతూ ఉంది. ఇంత పెద్ద భారీ మెజారిటీ బహుశా నాకు తెలిసి కొన్ని ఈ 2 దశాబ్దాల్లో ఇంత భారీ మెజారిటీ Congress పార్టీకి రావటం నిజంగా చాలా సంతోషకరమైనటువంటి వార్తగా మేము భావిస్తూ ఉన్నాం. అట్లాగే కార్పొరేషన్ సంబంధించి కూడా జరిగినటువంటి 7 కార్పొరేషన్స్ ఎన్నికల్లో దాదాపు 5 కార్పొరేషన్స్లో సంపూర్ణంగా Congress పార్టీ సంపూర్ణమైన మెజారిటీతో కార్పొరేషన్స్ని ఈరోజు మేయర్తో సహా మిగతాయి పూర్తి స్థాయిలో Congress పార్టీ కైవసం చేసుకుంది. అలాగే ఇక మిగిలి ఉన్నటువంటి 2 కార్పొరేషన్స్ సంబంధించి హంగ్ ఏర్పడి అది కొన్ని చోట్ల Congress పార్టీ, కొన్ని చోట్ల బీజేపీ, కొన్ని చోట్ల బీఆర్ఎస్, కొన్ని చోట్ల ఇండిపెండెంట్. ఈ 2 కార్పొరేషన్స్లో ఇంకా పూర్తి స్థాయి సమాచారం ఇంకా రాలేదు. ఆ 2 కూడా పూర్తి స్థాయి సమాచారం వచ్చిన తర్వాత ఆ రెండింటిలో కూడా ఏ రకంగా ఉంటుందనేది స్పష్టత పూర్తి ఫలితాలు వచ్చిన తర్వాత చెప్పగలం. కానీ ఇప్పటివరకు అంది వచ్చినటువంటి 7టికి 5ంట్లో Congress అజేయంగా నిలబడటం అనేది చాలా గొప్ప విషయంగా భావిస్తూ ఉన్నాం. సో దీనికి కూడా ప్రధాన కారణం Congress పార్టీ చేపట్టినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ప్రజల పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి నిబద్ధతని ప్రజలు సంపూర్ణంగా గమనించారు. కాబట్టి మేము ఈ భారీ మెజారిటీని సాధించగలిగామని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి మనవి చేస్తూ రాష్ట్ర ప్రజలందరికీ కూడా Congress పార్టీ పక్షాన వారందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పటికైనా ప్రతిపక్షాలు వారు చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాలని మానుకుని కావాలని రాజకీయాల్లో కేవలం వార్తా ఆరు ప్రసార మాధ్యమాల్లో కనపడటం కోసమే ఊహల్లో ఉంటూ ఊహించుకొని కట్టుకథలు అల్లి ప్రెస్ మీట్స్ పెట్టడం లేకపోతే పబ్లిక్ మీటింగ్స్లో మాట్లాడటం చేయటం వలన ప్రజలు ఎవరు కూడా దాన్ని విశ్వసనీయంగా గుర్తించరనేది చాలా స్పష్టంగా అర్థమైంది. ఇప్పటికైనా మీరు నిబద్ధతతో, ఒక జవాబుదారితనంగా, ఒక ట్రాన్స్పరెంట్గా ప్రజలకి మనం ఈ ప్రజాస్వామ్య రాష్ట్రంలో, దేశంలో ప్రజలకి సమాధానం చెప్పేటువంటి పరిస్థితులు ఉండాలి. కాబట్టి ఇప్పటికైనా నేను ఒక ప్రజాస్వామ్యవాదిగా, ప్రభుత్వంతో పాటు ప్రతిపక్షాలు కూడా ఉండాలనుకునేటువంటి వ్యక్తులుగా మీరు ఇప్పటికైనా వాస్తవాల్ని వాస్తవాలుగా చూస్తూ వాస్తవాలతోనే మాట్లాడితే బాగుంటుందని ఈ సందర్భంగా మనవి చేస్తూ మరొకసారి ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం. నమస్కారం. మిత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మీడియా ఉద్దేశించి వారు సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
వేదిక మీద ఉన్న సహచర మంత్రివర్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు Bhatti Vikramarka గారు, మిగతా Congress పెద్దలు, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. 11వ తారీఖు ఏదైతే పోలింగ్ జరిగి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలు, కార్పొరేషన్ ఫలితాలు కౌంటింగ్ జరగటం జరిగింది. దీంట్లో Congress పార్టీకి ఇప్పటివరకు అందిన సమాచారం ప్రకారం 72-73% కార్పొరేషన్ని Congress పార్టీ కైవసం చేసుకోవటం జరిగింది.
ఏదైతే అర్బన్లో Congress పార్టీని మనస్ఫూర్తిగా దీవించినందుకు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, నా పక్షాన వ్యక్తిగతంగా అర్బన్ ప్రజలందరికీ Congress పార్టీ పక్షాన అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. పూర్తి నమ్మకము, విశ్వాసము గడిచిన ఈ 2 సంవత్సరాల్లో ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రజాప్రభుత్వం పేదవాడి కష్టాలు తెలిసి సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడా తగ్గకుండా, అది గ్రామీణ ప్రాంతాల్లో కానివ్వండి, పట్టణ ప్రాంతాల్లో కానివ్వండి, ప్రతి పేదవాళ్ళకి అందించాం. అభివృద్ధిని కూడా రాష్ట్రం ఆర్థికంగా ఆనాటి ప్రభుత్వం కొల్లగొట్టింది అని భట్టి గారు కానీ, గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ చేతులు చూపించకుండా వీలైనంత అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కళ్ళల ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు తీసుకుపోయింది. కాబట్టే గతంలో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికలు ఏవైతే రూరల్లో జరిగాయో అదే పద్ధతిలో అంతకంటే ఎక్కువగా ఆనాడు సుమారుగా 67-68% రూరల్లో గెలిచాం Congress పార్టీ బలపరిచిన అభ్యర్థుల్ని. ఈనాడు పట్టణ ప్రాంతంలో కూడా 71-72% ఇప్పటికే ఇందాక భట్టి గారు చెప్పినట్లు Congress పార్టీ బోర్డుని కైవసం చేసుకోవటం జరుగుతుంది. ఇది మరింత పెరిగే అవకాశం ఉంది. ఏదైతే కేంద్రంలో 12 సంవత్సరాలు పరిపాలించిన ప్రభుత్వం కానివ్వండి, బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఆనాడు 10 సంవత్సరాలు ధనిక తెలంగాణ రాష్ట్రంలో ఉన్నప్పుడు పరిపాలించిన తీరు కానివ్వండి, గడిచిన 2 సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల పట్ల చూపించిన శ్రద్ధ, ప్రజల పట్ల చేసే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు పూర్తిగా పట్టణ ప్రాంతంలో, అదే రకంగా రూరల్ ప్రాంతంలో కూడా Congress పార్టీని మరింత బలపరిచారు. ఏదైతే సుమారుగా 85 నియోజకవర్గాల్లో ఈనాడు అర్బన్ ఎన్నికలు జరిగాయో సుమారుగా 68 నియోజకవర్గాల అసెంబ్లీ నియోజకవర్గాల్లో Congress పార్టీని పూర్తిగా దీవించడం జరిగింది. దీంతో పాటు అదనంగా పూర్తి విశ్వాసం, నమ్మకం ఉండటానికి పదే పదే కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం 12 సంవత్సరాలు చేసిన పరిపాలన, ఆనాడు 10 సంవత్సరాల దొరల పరిపాలన, తెలంగాణ రాష్ట్రంలో చేసిన పరిపాలన, 2 సంవత్సరాల్లో ప్రజాప్రభుత్వం చేసిన పరిపాలనని కంపేర్ చేసుకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు అటు అర్బన్ ఇటు రూరల్లో కూడా పూర్తి ఆశీర్వాదం దక్కిందని చెప్పక తప్పదు.
ఏదైతే 10 సంవత్సరాలు పరిపాలించిన ఆనాటి మంత్రులు అసెంబ్లీలో ఓడిపోయిన తర్వాత మా రెఫరెండము పార్లమెంటు ఎన్నికలు అన్నారు. పార్లమెంటులో వారికి ఎలాంటి ఫలితాలు తెలంగాణ ప్రజలు ఇచ్చారన్నది మనకి తెలియంది కాదు. పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏవైతే బై ఎలక్షన్ వచ్చాయో, జూబ్లీ హిల్స్ బై ఎలక్షను, ఇది మాకు మా పార్టీకి రెఫరెండం అన్నారు. అక్కడ ఏం ఫలితాలు వచ్చినాయో వారికి తెలుసు. అది అవటంతోనే గ్రామ పంచాయతీలు మా రెఫరెండం అన్నారు. గ్రామ పంచాయతీలు తీర్పు వచ్చిన తర్వాత అది కాదు ఇది కాదు, మాకు పట్టణ ప్రాంతాల్లో పూర్తి గ్రిప్ ఉంది, పట్టణ ప్రాంతాల్లో మా సత్తా ఏంటో చూపిస్తామని చెప్పారు. పట్టణ ప్రాంతాల్లోకి వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతంలో గ్రామ పంచాయతీల్లో ఇచ్చిన తీర్పు కంటే అదనంగా 6 to 7% ఇప్పటి వరకు వచ్చిన ఫలితాలను బట్టి 6 to 7% అదనంగా పట్టణ ప్రాంత ప్రజలు కూడా Congress పార్టీని దీవించారు. ఈ సెమీఫైనల్స్ అని వారే అన్నారు. ఈ సెమీఫైనల్స్లో కూడా ఓడిపోతున్నామని గ్రహించి ఈరోజు ఉదయం కౌంటింగ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి నో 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 మాకు ఇది కాదు, ఏదైతే గ్రేటర్ హైదరాబాద్ ఉందో ఈ గ్రేటర్ హైదరాబాద్ మాకు రెఫరెండం అని 1 by 1, 1 by 1, 1 by 1 అట్లా షిఫ్ట్ అవుతూ వారి కార్యకర్తల్ని ఇంకా ప్రజల్ని మభ్యపెట్టే తీరు చూస్తుంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఈరోజు కూడా వారు ప్రెస్ ముందు మాట్లాడుకుంటూ ఇంకా ఏదో వారు అద్భుతాలు చేశాము, అబ్బా మాకేమొచ్చాయని చెప్తున్న చూస్తుంటే నవ్వొస్తుంది. ఏది ఏమైనా ఈ ప్రభుత్వానికి ఇందాక భట్టి గారు చెప్పినట్టు మరింత బాధ్యత పెరిగింది. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం, Congress ప్రభుత్వం బాధ్యతాయుతంగా మాటలతో కాకుండా చేతలతో ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని, ఇచ్చిన ప్రతి హామీని తూచా తప్పకుండా ప్రజలకి అందిస్తున్నాం కాబట్టే పూర్తి దీవెనలు ప్రజల నుంచి అందాయి. దాన్ని గుర్తుపెట్టుకొని మరింత బాధ్యతతో ఈ ప్రభుత్వం ముందుకు నడుస్తుందని కూడా మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా ఇప్పుడు ఎన్నికలు అర్బన్లో వచ్చాయి కాబట్టి అర్బన్లో ఉన్న ప్రజానీకానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.
కొత్తగూడెం ఓటమికి సంబంధించి ఏం చెప్తారు?
కొత్తగూడెం ఓడిపోలేదు. కొత్తగూడెం అనేది అక్కడ ఫ్రెండ్లీ కాంటెస్ట్ చేశాం. ఇద్దరికీ కలిపి సుమారు 45 వచ్చాయి. అది ఓటమి కాదు, ఫ్రెండ్లీ కాంటెస్ట్ చేశాం. వారు మా మిత్రపక్షం.
బీఆర్ఎస్ మాట్లాడుతూ మాట్లాడుతూ వారితో మాట్లాడడం జరిగింది.
సరే, అసలు కేటీఆర్ గారు మాట్లాడే మాటలు మీరు నేను చెప్పడం కాదు, మీరే చెప్పాలి. వారు మాట్లాడే మాటలు, వారు మాట్లాడే తీరు, వారి ప్రజల్ని మభ్యపెట్టే తీరు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఇంకా కింద పడ్డా కూడా నేనే పై చెయ్యనే మాట్లాడే ఆ తీరు చూస్తుంటే ఇందాక మీకు చెప్పినట్టు హాస్యాస్పదంగా ఉంది.
సిటీకి దగ్గరలో ఉన్న పటాన్చెరు నియోజకవర్గం చూస్తే 5కు 5 కోల్పోయింది. దానికి ఓటమి బాధ్యత ఎవరికి చెప్తారు?
సో మీరు ప్రధానంగా గమనించాల్సింది పటాన్ చెరువు XYZ కంటే కూడా ఓవరాల్ స్టేట్లో అర్బన్ ప్రాంతంలో Congress పార్టీ ప్రభంజనం ఏదైతే ఉందో చాలా స్పష్టంగా కనిపించింది. ఇప్పటిదాకా బీఆర్ఎస్ పార్టీ అర్బన్లో మాకు బలముందని చెప్పుకుంటూ వచ్చిన వారు అర్బన్లో వారికి ఏం బలం ఉన్నదన్నది ప్రూవ్ అయింది.
సార్, పటాన్చెరులో మీ స్వయంకృత అపరాధం కదా. పార్టీ నేమో మీ పార్టీలో చేరాడు, ఆయన నేను కాదు అని సీట్ల పేరు చెప్పాడు. లాస్ట్కి వచ్చాక నేను టీఆర్ఎస్ క్యాండిడేట్ని, నేను టీఆర్ఎస్కే చేస్తా, Congress అనేది ఒక వర్డ్ వాడి వదిలేశాడు. అది మీ స్వయంకృత అపరాధం కదా. మీ పార్టీ దాన్ని సరిగా హ్యాండిల్ చేయట్లేదా? ఆయనకు అట్లనే మీకు స్వేచ్ఛ ఇచ్చారా మైపాల్ రెడ్డికి?
ఇది Congress పార్టీ అనేది ఒక మహావృక్షం. ఏదో ఒక నియోజకవర్గాన్ని బేస్ చేసుకోనో, ఒక మండలాన్ని బేస్ చేసుకోనో, ఒక లీడర్ని బేస్ చేసుకోనో Congress పార్టీ నడవదు. అలా నడిచే సంస్కృతి ఉండదు. ఈ Congress పార్టీలో డెఫినెట్గా స్వేచ్ఛ ఎక్కువ. మిగతా పార్టీలాగా వారికున్న వ్యవహారం ఈ Congress పార్టీలో ఉండదు. స్వేచ్ఛగా ప్రతి మనిషి తన మనసులోది, చిన్న కార్యకర్త నుంచి ముఖ్యమంత్రి వరకు స్వేచ్ఛగా మనసులో చెప్పుకునే స్వేచ్ఛ ఏకైక పార్టీ Congress పార్టీలో ఉంది.
స్వేచ్ఛ సార్, స్వేచ్ఛ మీ పార్టీలో సమస్యలకు సంబంధించి చెప్పుకుంటే స్వేచ్ఛ అది ఓకే. కానీ మీ పార్టీలో ఉంటూ వేరే పార్టీకి పోటీ చేయించి
ఇబ్బంది కలిగించే అంశం
సో తప్పకుండా దాని గురించి కూడా పార్టీ పరిశీలిస్తుంది.
వాళ్ళని చాలా రోజుల నుంచి జరుగుతుంది సార్, పార్టీకి నష్టం కదా సార్.
పార్టీ దాని గురించి కూడా పరిశీలిస్తుంది.
మీ పార్టీ నాయకుడిని చంపేసుకొని వేరే పార్టీ నుంచి వచ్చిన నాయకుడిని ఎంకరేజ్ చేసుకుంటూ ఈ రోజు మున్సిపల్ ఎన్నికల్లో 5 ఓడిపోయింది కదా.
సో ఒక గెలిచిన 95 వదిలేసి ఓడిన 5 గురించి చెప్తారే, నియర్లీ ఇప్పుడు గెలిచింది 71-72% గెలిచినాం కదా.
చెప్పింది కూడా అదే సార్, 90 కదా, 5 యాడ్ అవుతుందని చెప్తున్నాం మేము.
ఏడవుతాయి అయ్యే టైంలో అవుతాయి అవి కూడా తప్పకుండా.
పర్టికులర్గా ఎప్పుడు లేని విధంగా బీజేపీ ఓట్ల శాతం కూడా బాగా పెరిగింది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
గతంలో కంటే కూడా మెంబర్స్ ఎక్కువ ఉన్నాయి. అన్ని
ఇది ప్రజాస్వామ్య రాష్ట్రం కదా, ప్రజాస్వామ్య రాష్ట్రం కదా. 100కు 100 ఒకటే పార్టీ గెలుస్తుంది. మెజారిటీ స్థానాలు గెలవటం అనేది ఆ ప్రభుత్వాలు విజయంగా చూస్తాం. ఆ మెజారిటీ కూడా గతంలో లేనంత మెజారిటీగా ఈసారి Congress పార్టీ గెలిచిందన్నటువంటి వాస్తవాన్ని మీరు గమనంలో తీసుకోవాలి. 1-2 సీట్ల కోసం, 5 సీట్ల కోసం ఎక్కడో 5 ఓడిపోయింది, దాని గురించి గెలిచినటువంటి 83, 85, 92, 93 దాకా పోతా ఉంటే వాటి గురించి వదిలేసి వేరే మాట్లాడుతూ ఉన్నారు మీరు.
పర్సంటేజ్ పెరిగింది,
మీకు యాడింగే చెప్తున్నా సార్.
అమ్మా,
బీజేపీ పర్సంటేజ్ పెరిగింది గతంలో లేని విధంగా చాలా దగ్గర వరకు వచ్చినా ఓటమి కూడా చాలా వరకు ఉన్నాయి. బీజేపీ ఉంటుందని చెప్పొచ్చు, వాళ్ళు మాట్లాడుతున్నారు అదే చెప్తున్నారు. దాన్ని ఏమంటారు మీరు?
అలా ఏం లేదు. మీరు ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడే శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు ఆనాడు సాధారణ జనరల్ ఎన్నికలు జరిగినప్పుడు 23లో కేవలం అసెంబ్లీలో ఇన్నే సీట్లు గెలిచారు కదా, ఏదో ఫ్లూక్లో గెలిచారు, ఏం జరుగుతుందిలే మళ్ళీ ఎన్నికలు జరిగితే మొత్తం మేమే అన్నారు. పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి, చూశారు. పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేవరకు ఏం లేదు, జీరో వచ్చేసి. అట్లాగే వారు చెప్పినట్టు అర్బన్ సెంటర్స్లో ఏం లేదు Congress పార్టీకి, అంత రూరల్లో గెలిచారు, ఏడ గెలవలేదంటే ఏడ కంటోన్మెంట్ ఎన్నిక జరిగినా జూబ్లీహిల్స్ జరిగినా Congress మళ్ళీ గెలిచింది. ఈ రెండే కాదు, రేపొద్దున మున్సిపల్ అంటే గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగితే అయిపోతారని చెప్పారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఏమైంది చూశారు, భారీ మెజార్టీతోనే Congress పార్టీ గెలిచారు. అనుకున్న అసెంబ్లీ స్థానాల కంటే ఎక్కువ స్థానాల్లో, ఆనాడు గెలిచిన ఎమ్మెల్యే సీట్ల కంటే ఎక్కువ స్థానాల్లో Congress పార్టీ సర్పంచులు భారీ మెజార్టీతో గెలిచారు. ఇది అయిపోయింది. అర్బన్ సెంటర్స్లో మా బలం అంటే అర్బన్ సెంటర్స్లో కూడా జరిగాయి. ఇక ప్రతిదానికి విజయం మీద విజయం, విజయం మీద విజయం Congress కొట్టుకుంటూ వస్తూ ఉంటారు. ఇంకా ఒకటి రెండు పట్టుకొని కోడిగుడ్డు మీద ఏకలు బీకినట్టు బీకితే దానికి అర్థమే లేదు. నమస్కారం, ధన్యవాదాలు.
సింగరేణి గురించి కూడా కేటీఆర్ మాట్లాడారు, దాని గురించి కూడా చెప్పండి.
ఏమండి?
సింగరేణి గురించి కూడా మరొకసారి కేటీఆర్ మాట్లాడారు.
సార్.
అక్కడ ఉన్న అవినీతి పరులు ఒకటేనా?